మటన్ ఎంత సాఫ్ట్గా ఉంది, చికెన్ ఏంటి ఎంత గట్టిగా ఉంది?
ఓవర్ మసాలా వేసి దాని ఫ్లేవర్ని మనం డామినేట్ చేయకూడదు.
ఇంత టెంప్టింగ్గా ఉంటుంది కదా.
బో స్పైసీ ఉంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఆల్రెడీ ఈ పికిల్ రివ్యూ వీడియోస్ ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేసాం కదా. అందులో మెయిన్ గా ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారా కొద్దిగా ఎక్కువగా ఫేమస్ అయ్యి జనాల్లోకి ఎక్కువగా రీచ్ అయిన కొన్ని పికిల్ హౌసెస్ నుంచి ఆ పికిల్స్ అయితే తెప్పించి రివ్యూ అయితే చేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది అక్కడ ట్రై చేయాలనుకుంటారు, బట్ ఆ ప్రైస్ కి ఆ టేస్ట్ కి వర్తా కాదా అని చాలా కన్ఫ్యూజన్ లో ఉంటారు. ఇందులో ఏంటంటే మనం ఆల్రెడీ బాబాయ్ దగ్గర ట్రై చేసాం, చిట్టి పికిల్స్ ట్రై చేసాం. తర్వాత కొద్ది రోజులు అయితే గ్యాప్ ఇచ్చామన్నమాట. ఈ గ్యాప్ లో ఏంటంటే ఇంకా చాలా మంది పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసారు. ఒక్కొక్క ఇంట్లోని ఒక్కొక్క స్టైల్లోని పికిల్స్ అయితే తయారు చేస్తారు. సో అందుకని చెప్పి ఇంకా పికిల్ ని కూడా ఒక బిజినెస్ లాగా ఎలాగో కాంపిటీషన్ పెరుగుతుందని చెప్పి ఇంక అందరూ ఆ పికిల్ బిజినెస్ ఒకరి తర్వాత ఒకరి తర్వాత స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ ప్రైజెస్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ప్రైజెస్ అన్నమాట. కొంతమంది తక్కువ పెడుతున్నారు, కొంతమంది ఎక్కువ పెడుతున్నారు. ప్రాఫిట్ కూడా బానే ఉంటది. సో ఆ విషయం అంతా పక్కన పెడితే చాలా మంది పికిల్స్ బ్రాండ్స్ వాళ్ళు నాకు మెసేజెస్ చేస్తున్నారు ప్రమోషన్స్ కోసం, లేకపోతే ఇలా రివ్యూ చేయడం కోసం. బట్ మనం ఆల్రెడీ చెప్పాను కదా, ఈ పర్టిక్యులర్ పికిల్ సిరీస్ లోనైతే నేను ఏ ప్రమోషన్స్ నేను యాక్సెప్ట్ చేయట్లేదు, నేను ఎవరికి ప్రమోట్ చేయట్లేదు. నేను జెన్యున్ గా నా మనీతో నేను తెప్పించుకొని నేను రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మనం లాస్ట్ టూ పికిల్ రివ్యూస్ చేసినప్పుడు దాని కింద కామెంట్స్ అయితే చాలా వచ్చాయి అనమాట. ఈ రోజు మనం ట్రై చేస్తున్న బ్రాండ్ అండ్ ఇంకో బ్రాండ్ కి ఫిఫ్టీ ఫిఫ్టీ కామెంట్స్ అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ప్లస్ కామెంట్స్ అయితే వచ్చాయి అనమాట రెండింటికి. ఎలాగో మనం రెండు ట్రై చేయాలి, బట్ ఇంకో బ్రాండ్ లో ఏంటంటే నేను తెప్పించాలనుకున్న కొన్ని ఐటమ్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉన్నాయి, వెబ్సైట్ లో చెక్ చేశాను. దీనికి కూడా almost two hundred to three hundred plus comments అయితే వచ్చాయన్నమాట, ఇక్కడ నుంచి పికిల్స్ ట్రై చేయమని చెప్పి. సో అందుకనే ఇంకా పికిల్స్ అయితే ఆర్డర్ పెట్టేశాను. సో ఈ రోజు మనం పికిల్ ఎక్కడి నుంచి తెప్పించామనుకుంటున్నారా? మీరు ఆల్రెడీ తమ్నైల్ లో చూసారులే, మిన్ని ఇంటి రుచుల దగ్గర నుంచి నేను పికిల్స్ అయితే తెప్పించేశాను. మన ఫస్ట్ పికిల్ రివ్యూ వీడియో కూడా వీళ్ళ గురించి చాలా కామెంట్స్ వచ్చాయి. సెకండ్ పికిల్ రివ్యూ వీడియో కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. మిగతా వీటి ప్రైజెస్ ఇవన్నీ నేను లాస్ట్ లో మీతో డిస్కస్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అన్బాక్స్ చేసేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఆర్డర్ చేసిన ఒక త్రీ ఫోర్ డేస్ లోనైతే వచ్చేసింది. ముందు ఏంటంటే ఒక one week to ten days పట్టింది, బట్ వీళ్ళది ఏంటంటే ఆర్డర్ ఒక త్రీ ఫోర్ డేస్ లోనే వచ్చేసింది. ప్యాకింగ్ కూడా బాగానే చేశారు. కార్టూన్ బాక్స్ ఓపెన్ చేస్తేనే స్మెల్ గుద్దేస్తుంది బయటికి. ఒక ఫోర్ వెరైటీస్ ఆఫ్ పికిల్స్ అయితే పెట్టాను. త్రీ నాన్ వెజ్ పికిల్స్, ఒక వెజ్ పికిల్. దాంతో పాటు వీళ్ళ దగ్గర ఇదేదో పొడి ఒకటి ఆర్డర్ పెట్టాను. అండ్ దాంతో పాటు వీళ్ళ దగ్గర ఏదో డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఇవన్నీ ఉంటాయి కదా, అదైతే ఆర్డర్ పెట్టాను. అండ్ ఇది వచ్చేసరికి రాగివి స్నాక్ ఐటమ్స్ అన్నమాట. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ వెబ్సైట్ లోని నేను చూసిన దాని ప్రకారం చాలా లిమిటెడ్, అంటే నాన్ వెజ్ పికిల్స్ లో కూడా బాగా ఎక్కువ వెరైటీస్ ఏం లేవు. లైక్ గోంగూర మటన్ అలాంటివి నాకు ఏం కనిపించలేదు వాళ్ళ వెబ్సైట్ లోని. కనిపించిన వాటిలోనే ఒక నాలుగు వెరైటీస్ పికిల్స్ పెట్టేశాను. వాళ్ళ ఇంకో ఇంకో థింగ్ ఏంటంటే వీళ్ళ దగ్గర minimum order two fifty grams ఉంది, లేకపోతే minimum order five hundred grams ఉంటే ఎవరికి ఇచ్చుకోవాలి, ఎవరు తినాలి మొత్తం. ఈ రివ్యూ అయిపోయిన తర్వాత మా అమ్మమ్మలకి లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇచ్చేయడమే పికిల్స్. మనం నార్మల్ గా డైలీ తినే వ్లాగ్ ఫుడ్సే ఎక్కువ, అలాగే రోజు నేను పచ్చళ్ళు తినేస్తే ఇంక నేను ఇక్కడ ఉన్నాను. సో గైస్ ఫస్ట్ వచ్చేసరికి మన స్వీట్ స్నాక్ ఐటమ్ ఒకటి ట్రై చేద్దాం. ఇది వచ్చేసరికి ఇమ్యూనిటీ డ్రై ఫ్రూట్ లడ్డు అంట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది ఫస్ట్.
నట్స్ డేట్స్ తగులుతూ బాగుంది. రాగి చెక్కలు, రాగి మురుకులు ఏదో అంటారు కదా, ఇవి కూడా బాగున్నాయి టేస్ట్. పికిల్స్ అన్బాక్స్ చేసేద్దాం, సారీ అన్ప్యాక్ చేసేద్దాం. నార్మల్ ప్యాకింగ్ ఉంది, అందరిలాగే ఉంది ప్యాకింగ్ ఇదంతా ఉంది. బట్ ఈ మధ్యన అందరు ఫాలో అవ్వాలి, మనం చెప్పామని కాదు కానీ వీళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేస్తున్నారు, నెట్ వెయిట్ వేస్తున్నారు అండ్ ఎంఆర్పి కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు క్లియర్ గా. చాలా మంచిది. అందరూ అందరు పికిల్ బ్రాండ్స్ వాళ్ళు ఇది ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది ఫాలో అయితే అది మీకే మంచిది, మీ బిజినెస్ కే మంచిది. అది చాలా రోజులు అయింది నాన్ వెజ్ పికిల్స్ ఆర్డర్ పెట్టి. ఆయిల్ చుక్కు కూడా బయటికి రాలే. ఓ ఓ ఓ ఆయిల్, ఇందులో ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది. Wow, this is prawn pickle, very nice. Four pickles అయితే అన్ప్యాక్ చేసేసాను. చికెన్, మటను, ప్రాన్స్, ఆవకాయ. పికిల్ స్టార్ట్ చేసే ముందు కొబ్బరి కారం పొడి అంట. నేను ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. ఇంతకు ముందు నార్మల్ కారం పొడి, కంది పొడి ఇవన్నీ ట్రై చేశాను, కానీ ఈ కొబ్బరి కారం పొడి ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం. చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉందో. కొద్దిగా రైస్ లో కలుపుకుందాం. కొద్దిగా నెయ్యి కూడా తీసుకుని వచ్చాను కరిగించేసి. ఈ పొడి రైస్ లో వేసుకొని దాంట్లోకి కొద్దిగంత నెయ్యి వేసి అది దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని, స్మెల్ అయితే చాలా బాగుంది, అరోమా. ఒకసారి దీన్ని మంచిగా కలుపుకొని టేస్ట్ చేద్దాం. కొబ్బరి కారం పొడి విత్ రైస్ అండ్ పైన నెయ్యి, నెయ్యి స్మెల్ వేరే. చాలా బాగుంది టేస్ట్. కొబ్బరి పచ్చడి, కందిపొడి, ఆల్ మిక్స్ టేస్ట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ వెజ్ పికిల్ తోని స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసరికి ఆవకాయ పికిల్. ఆయిల్ ఫుల్ హైలైట్ అయిపోతుంది. ఆవకాయ పికిల్ తీసుకొని రైస్ లో వేసుకొని మంచిగా రైస్ లో కలుపుకొని, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆవకాయ టేస్ట్ చేద్దాం. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్ గా ఉంది. అసలే ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, అందరి ఇంట్లోని ఇంకా ఆవకాయ పట్టడం స్టార్ట్ చేస్తుంటారు. మీరు ఇంకా మీ ఇంట్లో ఆవకాయ పికిల్ పెట్టారో లేదో కింద కామెంట్స్ లో చెప్పండి. లిటరల్ గా అన్నంలో కలుపుతున్నప్పుడు ఆ స్మెల్ కి అండ్ ఆ కలర్ కి మొత్తం నోట్లోని ఆటోమేటిక్ గా లాలాజలం స్టార్ట్ అయిపోయింది. ఓ టెన్ సెకండ్స్ లోని మనం దీన్ని తినేస్తామని తెలిసినా సరే నోట్లో నీళ్ళు తిరిగేస్తున్నాయి చూడండి. ఓ స్పైసీ ఉంది. కొద్దిగా ఈ ఘీ కూడా వేసేద్దాం. కొద్దిగా నెయ్యి వేసి మంచిగా ఇంకోసారి కలిపి, అంటే ఫస్ట్ ముద్ద ఇలా నోట్లో పెట్టుకోగానే ఆ ఘాటు దుబేలని గుద్దింది. సరే ఇంకా వెజ్ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం అది. నాన్ వెజ్ పికిల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇందులో మనకి త్రీ టైప్స్ ఆఫ్ పికిల్స్ ఉన్నాయి, చికెన్, మటన్, ప్రాన్. మన మటన్ పికిల్ తో స్టార్ట్ చేద్దాం. Gravy and pieces fifty fifty quantity లాగా ఉంది. అన్నంలో వేసుకొని టేస్ట్ చేసేద్దాం. ఓవర్ హార్డ్ ఏం లేదు, ఇలా చేత్తో తుంపుతుంటే వస్తుంది, పర్లే. గ్రేవీ ఒకసారి కలుపుకుందాం. చలో, బైట్ చేయలేంత హార్డ్గా అయితే లేదు, చాలా ఈజీగా నవలగలుస్తున్నాను. ఓవర్ మసాలా లాగా అలాగ ఏం లేదు. అంటే లైక్ ఆ మటన్ తలకా ఆ ఫ్లేవర్ చాలా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది, బాగుంది. నెక్స్ట్ మనం చికెన్ పికిల్ ట్రై చేద్దాం. ఇది కూడా పర్లేదు, మనకి క్వాంటిటీ బాగానే వేసారు. గ్రేవీ అండ్ పీసెస్ చూడండి, మరి గ్రేవీ ఎక్కువలా లేదు, అలాగని పీసెస్ కూడా ఎక్కువలా లేవు, కరెక్ట్ క్వాంటిటీలో ఇచ్చారు. ఈ పీసెస్ చూద్దాం ఎలా ఉందో. ఇది మటన్ కంటే గట్టిగా ఉంది. మటన్ ఎంత సాఫ్ట్ గా ఉంది, చికెన్ ఏంటి ఎంత గట్టిగా ఉంది. బో రాయే. అది అన్నంలో ఇలాగా కలుపుతూ ఆ కలర్ వస్తే ఎంత టెంప్టింగ్ గా ఉంటుందో కదా. మటన్ మీద చికెన్ కొద్ది హార్డ్ గా ఉంది.
ఘాట్ ఎక్కువ లేదు, బ్యాలెన్స్డ్ మసాలాస్ అనమాట. పీసెసే లైట్ గా కొద్దిగా గట్టిగా అనిపించాయి కానీ కొన్ని హార్డ్ గా ఉంటాయి, కొన్ని మెత్తగా ఉంటాయి. పర్లే, బాగుంది. ప్రాన్ పికిల్ ట్రై చేస్తున్నాం. నాకు ప్రాన్ పికిల్ బాగా ఇష్టం. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. నైస్ గ్రేవీ మాత్రం హైలైట్. ఇంకా ప్రాన్ పికిల్ కూడా టేస్ట్ చేసేద్దాం. దీని గ్రేవీ కంటే ఈ గ్రేవీలో మనకి ఆ ప్రాన్ ఫ్లేవర్ అదంతా బాగుంది. బట్ ఆ మసాలా పరంగా నాకు చికెన్ అండ్ మటన్ లోని కొద్దిగా ఎక్కువ బెటర్ టేస్ట్ వచ్చింది అనమాట ప్రాన్ కంటే. దవడ నొప్పి వచ్చేంత గట్టిగా అయితే లేవు పీసెస్, స్మూత్ గా పంటి కింద నలిగిపోతున్నాయి. ఈ సీ ఫుడ్ దానికి మనకు ఓవర్ మసాలా వేసి దాని ఫ్లేవర్ ని మనం డామినేట్ చేయకూడదు, అప్పుడు టేస్ట్ బాగుంటది ప్రాన్ది.
సో గైస్, ఫైనల్ గా అన్ని పికిల్స్ అయితే టేస్ట్ చేసేసాం. పికిల్స్, పొడులు, స్నాక్స్ కూడా ట్రై చేసేసాం.
బాగానే ఉన్నాయి స్నాక్స్ పరంగా. దాంతోపాటు కొబ్బరి కారం అనేది నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి నాకు కూడా ట్రై చేయాలని ఎక్సైట్మెంట్ వచ్చింది. సో అది కూడా ట్రై చేసేసాను. మంచిగా అన్నంలో నెయ్యి వేసుకొని ఆ కొబ్బరి కారం వేసుకొని తింటే బా, నేను మరీ ఎక్కువ తినకూడదు కాబట్టి అదే ఇది వరకు మౌలిలా ఉండుంటే మాత్రం ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని లాగిచ్చేటోడిని. నెక్స్ట్ ఇంకా మన నాన్ వెజ్ పికిల్స్ విషయంలోకి వస్తే తిన్నప్పుడు ఆ ఓవర్ మసాలా డామినేషన్ గానీ ఆ స్పైసీనెస్ గానీ ఎక్కువ అనిపించలేదు నాకు. ఇందులో వేసిన పీసెస్ కూడా మనకి చికెన్ కొద్దిగా హార్డ్ అనిపించింది, బట్ అది కూడా మేనేజబుల్. నాకు మెయిన్ గా నచ్చింది మాత్రం ఒకటి మటన్ అండ్ ప్రాన్ పికిల్ నచ్చింది. పోనీ మొత్తం తినేసిన తర్వాత లైట్ కొద్దిగా నాలుక మీద చిన్న స్పైసీనెస్ ఉంది కానీ మరి ఓవర్ గా అయితే లేదు. ఇంకా వీళ్ళ వెబ్సైట్ అయితే మనకి ఇలా ఉంటది, చాలా లిమిటెడ్ ఐటమ్స్ ఏ ఉన్నాయన్నమాట. ఇంకా నాన్ వెజ్ లో మీరు చూసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి అంతే. అమ్మ ఇక్కడ పాప ఫుడ్ ఉంది, ఆ పాప పేరు మిన్నీయా. బిల్ కూడా చూపించాలి. అండ్ ఇవన్నమాట prices. Boneless chicken pickle two fifty grams three seventy five rupees, prawn pickle two fifty grams five hundred rupees, mutton boneless pickle two fifty grams five fifty rupees, immunity dry fruit laddu వచ్చేసరికి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్, రాగి మురుకులు వన్ ఫిఫ్టీ రూపీస్, ఆవకాయ pickle two fifty grams one eighty nine one eighty seven rupees, కొబ్బరి కారం టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్. దాంతోపాటు షిప్పింగ్ చార్జెస్ మనకి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ వేసారు. టోటల్ గా వచ్చేసరికి two thousand four seventy two rupees అయ్యింది. చికెన్ పికిల్ కేజీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఎక్కువ
కొంచెం కానీ పర్లే.
మీడియం మీడియం రేంజ్ లో కాదు, అటు మరీ ఎక్స్పెన్సివ్ ఫేజ్ కాదు, ఇంకా మిడిల్ లో ఉన్నట్టుంది ప్రైస్.
ఆ!
ఇంక ఇవే ప్రైజులు నడుస్తున్నాయి అందరివి. కొంతమందివి ఇంకా తక్కువ ఉన్నాయి ప్రైజులు. అండ్ ఇప్పుడు దాకా మనం ట్రై చేసింది ఆల్రెడీ ఒక టూ పికిల్స్ అయితే ట్రై చేసాం కదా. ఫస్ట్ సెకండ్ దానికంటే ఈ థర్డ్ ఇప్పుడు తెప్పించిన పికిల్స్ అయితే ఆ రెండింటి మీద చాలా బెటర్ గా ఉన్నాయి టేస్ట్. నెక్స్ట్ ఇంకా దీనికంటే బెటర్ వి మనం నెక్స్ట్ తెప్పించిన వాటిలో ఉండొచ్చు, బట్ ఇప్పటికైతే ఈ మూడిట్లోని ఇది కొద్దిగా బెటర్ గా అనిపించింది నాకు. పెద్ద నాకు ఇందులోని మైనస్ ఏం కనిపించలేదు. బట్ మీలో ఎవరైనా మిన్నీ ఇంటి రుచుల నుంచి పికిల్స్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఏదైతే మార్కెటింగ్ చేస్తున్నారో అది కూడా చాలా డీసెంట్ వేలోని జనాలకి ఎక్కువ కనెక్ట్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. లైక్ యాటిట్యూడ్ తో మాట్లాడి అలా మాట్లాడితే నెగిటివిటీ పెరుగుతుంది, ఇంకా ఆ టేస్ట్ ఆ పాజిటివిటీ కంటిన్యూ చేస్తే బిజినెస్ ఇంకా గ్రో అవుతుంది. అందరికీ చెప్తున్నాను నేను, ఎంత మనం పాజిటివ్ వేలో ప్రమోట్ చేసుకుంటే అంత మన బ్రాండ్ కి యూజ్ అవుతుంది. సో అదిగే సంగతి. ఇంకా ఈ పికిల్ రివ్యూలోని నెక్స్ట్ పికిల్ ఎవరిది ట్రై చేయాలో కింద కామెంట్స్ లో చెప్పండి. సో ఇంకా సమ్మర్ వచ్చేసింది, మంచిగా పికిల్స్ ఆవకాయ అన్ని పెట్టుకొని మంచిగా నెయ్యి వేసుకొని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.